ముగ్గేశారు కానీ కొండ రాదంట.
ఐదున్నరకి వెళ్ళారు ఫ్రెండ్స్ బయటికి ముగ్గేయడానికి. ఇంకా ముగ్గేయలేదని చెప్తుంది చింటంకాయలు.
చూసుకో, ముగ్గేసింది కానీ ఏమది కొండ ఇలా కుండ కుండ.
అవునా, తనుజ బుక్లో చూసి చేస్తుంది నిహారిక. చూద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్ వేస్తూ ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గులు వేయటం ఏమో కానీ ముగ్గురు కొట్టుకుంటా ఉన్నారు. ఒక గడ వేస్తే అట్ట చెరుకు రెండో మూడో వేస్తే కుప్పలు కుప్పలుగా దావన వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు తీసుకుంటారు.
బావా బావా దీని మీద నేను చేస్తే బాగుంటది.
మళ్ళీ దీని మీద నేను అదే అనుకున్నాను ఫస్ట్, మీరు దిగ
ఇంకా ఇంకా చుట్టు కర్రీ తెగమగ్గ కాదు తల్లి,
చేసేవాళ్ళు చేయనండి ఎందుకో.
వేసి వెళ్ళిపోతుంది బావా.
అది డాడీయే చెప్పాడు, ఒక చెరుకు గడేసి అటు వెళ్ళిపో అని అన్నాడు.
లే నువ్వు
ఈ ముగ్గు ఇలా గొడవ వేసుకుంటా ఇవాళ అవుతుందో కాదు.
బావా ఎట్టుంది?
బాగుంది. రంగులు ముద్ర ముద్ర ఏ బాకరా
దొమ్మగా చేస్తున్నా పిల్లలు. అమ్మ ఇటు మూడు చెరుకు గెల్లు వేసేసాను.
చెరుకు వేసి రంగులు కూడా వేసే వాటికి.
ఆగు అటు ఒక్క నీ తర్వాత వేస్తా వచ్చి.
సరే కానీ
డాడీ చూడు, సంక్రాంతి శుభాకాంక్షలు. నేనే
super, very good
మొత్తం నేనే
very good. Next award మీకే ఈ సంవత్సరం సంక్రాంతి ముగ్గులు పోటీల్లో.
ఫ్రెండ్స్ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికి. గొంతు పెద్దగా బయటికి రావట్లేదు.
నిహారిక గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, అతని జలుబు చేసింది.
మై అడ కుమ్మలు కూల పోస్తున్నావు, నేను ఇవ్వను, వద్దు వద్దు, నేను ఇవ్వను గుమ్మ.
నా దగ్గర ఉండి నేను వేయాలి. డాడీ డాడీ ఈరోజు మన డాడీ
ఇటు ఎక్కువ వేస్తున్నావు మా ముద్దలు ముద్దలుగా నువ్వు.
అది ఎవరు వేసింది?
ఈరోజు ఇంట్లో ఏంటో తెలుసా?
నేను వేయలాడ.
సాంబారు. సాంబారు మనకి ఆటల పోటీలు ఇంట్లోనే.
అవునా, ఇప్పుడే అనౌన్స్మెంట్ చేసింది ఫ్రెండ్స్, చూద్దాం. ముందు ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత.
సరే, గాలిపటాలు తయారు చేయి.
ఓకే కానీ
అబ్బా చిరుకలు
సరోజా
మంచి ఈరోజు కూడా చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్.
గాలిపటాలా డాడీ?
ఏడా మూడు చెరుకు వేసాయి, ఉండు, ఏడ మూడు చెరుకు
డాడీ గాలిపటాలు ఎక్కడ వేసేది?
చెయ్య పక్కే
వేసాయి. గాలిపటాలు కూడా ఆడ వేయించేదా? మనిషి మనిషిని ఆడబెడదాం.
నేను వేస్తాను.
తాడు లాక్కొని వెళ్ళిపోతాడు కదా మళ్ళీ.
తాడేసేసి చేతి నిలబెట్టిన పట్టుకో ఉంటుంది అక్కడ.
నన్ను వేస్తాడు ముగ్గు.
వేయండిరా ఎవరో ఒకరు వేయండిరా.
ఇదో ఆ వాకిట్లో వేద్దు, ఆ వాకిట్లో వేద్దు.
ముద్దలు ముద్దలుగా వేసింది డాడీ.
కానీ పని కానీ
అరే రే కరెక్ట్గా వేస్తావు నువ్వు చింటంకాయలు.
ఓ మనిషి
అదే అలగకూడదట ఊరికే. రా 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 రామ్మన్నప్పుడు రా
బాగా వేయలేదు అనుకోండి.
సరే ముగ్గురు కరెక్ట్గా వేస్తావు అయితే ఒకవేళ వేయలేకుంటే
ఎల్లో కలర్ తీసుకో.
అక్కి చేయాలి, అక్క వేస్తుంది సరేనా?
నేను నేను తెల్ల ముగ్గు వేసేది.
అలగకూడదు. అదే తెల్ల ముగ్గు నువ్వు బాగా బాగా వేయకపోతే అక్క వేస్తుంది, దానికి ఓకేనా? అలగకూడదు. ఎందుకు రాని పని అలరి చేస్తున్నావు కదా. ఆ కలర్ అంటే అయిపో, అలగకూడదట.
ఎల్లో ఎల్లో కలర్
ఎల్లో colour అని తీసుకో, పసుపు కలరా.
తామర పువ్వుకి, తామర పువ్వు, తామర. ఇదిగో ఈ పువ్వుకి పక్కన ఏమాకు రంగు మళ్ళీ నువ్వు దాడి మొత్తం రంగు అంతా పోయాకు. ఈ పక్కన ఏమాక.
అమ్మయ్యా అయిపోయింది ఫ్రెండ్స్, సంక్రాంతి పండగ వచ్చేసింది. ముగ్గులు కూడా వేసేసారు.
Ready.
Very good very good, బాగుంది.
ఏంటి డాడీ అసలు ఏం కాదు.
సరేలే
చైతన్య ఉంది, తను చేయది గాలిపటం పట్టుకో.
నేనేసాను బొమ్మ లేకపోతే ఇక్కడ.
నువ్వేస్తా
ఒరే టైం అవుతుంది పండా, ఏడు అవుతుంది టైం పండి.
నీ ముగ్గంతా అయిపోద్ది.
స్నానం చెయ్యాలి, డ్రెస్ వేసుకోవాలి.
అది టిఫిన్ చేస్తా ఉన్నారు ఫ్రెండ్స్.
నా డ్రెస్ బాగుందా
చాలా బాగుందిరా నాన్న. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. తనుజ చేతిని టిఫిన్ చేస్తున్నారు. ఇంక నేను పోయి స్నానం చేస్తే ఆ తర్వాత లాస్ట్లో నిహారిక స్నానం చేస్తుంది.
డాడీ? ఇదేంటి బొమ్మ చెప్తా? టెడ్డీ బేర్.
టెడ్డీ బేర్ పోయి భలే వేసారా. టెడ్డీ బేర్ని గుర్తించలేనంతగా వేసారు ఎవరా.
ఇదిగో బావా ఇంకో టెడ్డీ బేర్ వేసా. రెండు పిలకలు, ఇదిగో కళ్ళు, నోరు కాలిపోయింది
ఏయ్ అది ఎవరికి?
చేతున్నాయి.
చేతినా నీకేనా?
ఇదిగో బావా బాగా కనిపిస్తున్నాయి కళ్ళు చూడు ఎట్టున్నాయో.
సూపర్ సూపర్.
పచ్చిమిరపకాయ కళ్ళు.
లేదు మధ్యాహ్నం ఏంది
మధ్యాహ్నం సాంబార్ పెట్టి
సాంబారా?
రేపు పిండి గారెలు, కోడి కూర అన్నీ పెడతా.
రేపు లెగ్ పీసులు.
మంచినీళ్ళు పెట్టుకున్నావా?
అవును,
మరి ఎండ ఎక్కువైతే ఇంట్లోకి వెళ్ళి కూర్చుందినండి.
అందుకని అంచుని కూర్చున్నా
నేడగా నువ్వు చాలా తెలివిగల కదా అమ్మా. చింటెంకాయలు
కానీ బాబా
స్నానం చేస్తాను. కానీ ఫ్రెండ్స్ స్నానం అయితే అయిపోయింది, దేవుడు కూడా పెట్టేసాము. నిహారిక స్నానం చేయాలి పాపం, ఇంట్లో పనులను చేసుకొని తను లాస్ట్ చేస్తుంది. మామూలుగా అయితే తనే చేయాలి, పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు కదా, అందువల్ల ముందు తను లేచి ఇంట్లో పనులు తనకి జలుబు చేసి తలనొప్పి తలనొప్పి అయినా ఒళ్ళు నొప్పులైనా ఏమైనా మొత్తం మళ్ళీ లేచి తనే చేసుకోవాలి కదా. అందువల్ల తనుజ చైతన్య పెట్టేశారు దేవుడికి. నేను నాకు రాత్రి చెప్తానే ఉంది నిహారిక, తినగానే పడుకోబాకుండానే. నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉండే లోపల అట్లా పడుకున్నాను. ఉదయం లేచి అంత పుల్ల తేపులుగా ఉంది. టిఫిన్ కూడా చేయదలుచుకోవట్లా, ఆయిల్ కదా అది దోశ,
తినకుండా ఉంటే గ్యాస్ ట్రబుల్ అవుతుంది.
గ్యాస్
నువ్వు తప్పేంటంటే పుల్ల తేపులు అంటే నువ్వు తినంగానే పడుకున్నావు.
అదే అందువల్ల అంటే వికారంగా ఏం లేదు కానీ లైట్గా వస్తున్నాయి పుల్ల తేపులు. ఇప్పుడు నేను తినగానే పడుకోను, రాత్రి కొద్దిగా ఇదిగా ఉండే లోపల పడుకున్నాను. అది ఎఫెక్ట్ చూడండి ఎట్లా ఉంది అసలు. ఇప్పుడు ఈ దోశ తిందామంటే ఆ పుల్ల తేపులకు తగ్గట్టు ఈ దోశ తిన్నాను అనుకోండి ఇంకా ఎక్కువ అవుతుందో అని చెప్పి ఆలోచిస్తున్నా. ఒకటి నా చెంబు నీళ్ళు తాగేసాను. ఇంక నువ్వు కూరగాయలు తెస్తే
నువ్వు స్నానం చేసి రెడీ అయ్యి నువ్వు తింటే తింటా, నేను తిన్నాడు పెట్టేస్తా.
తింటా నేను తిని చెప్తాను. నేను కొద్దిగా ఇదైన తర్వాత లోపల అంతా సెట్ అయిన తర్వాత తిందామని ఉన్నా.
అప్పుడే తింటానేమో స్నానం చేసి.
తినేసి టైం అవుతుందిగా, తొమ్మిది అవుతుంది.
నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా ఏంది?
ఇది ఒక తంటా ఫ్రెండ్స్,
అంట కాదు, నాకు తినాలనిపించదు.
సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలా. నువ్వు అర్థం చేసుకోకుండా మొండి పట్టుబడితే నాకు కోపం రావడం, నేను ఒక మాట అనడం, మళ్ళీ బాధపడడం, మనిషి అన్న తర్వాత కోపం రాదా? ఎదుటోళ్ళు చేసే ప్రవర్తన వల్ల కోపం వస్తుంది.
నాకు కూడా కోపం వస్తుంది నీ మీద.
ఎందుకు తింటం లేదు కారణం చెప్పా, వివరంగా చెప్పా, అయినా అర్థం కావట్లా.
నాకు తినాలనిపించదు.
వీళ్ళిద్దరే రే తనుజ చైతన్య, కానీ నువ్వు ముందు బట్టలు మార్చుకో.
అయిపోయింది.
తను చైతన్య ఏదో మేత వేస్తా ఉన్నారు ఇద్దరు.
ఇంట్లో ఫ్యాన్ వేస్తుంది
రాయట్రా.
డాడీ. ఇందాక ఇందాక కోత వచ్చి నీళ్ళు తాగింది.
ఎక్కడ ఎవరు అరుస్తున్నారా? ఇంకెవరు? రాము, మేము ముగ్గురే మాట్లాడుకుంటున్నామని. నేను కూడా ఉన్నాను మర్చిపోకండి అంటున్నాడు.
దాని మీద మూత వేసి నాన్న, దాన్ని అన్నం మీద.
ఓమ్మా.
ఇదివరకైతే మేము అన్నం పిలిచి పెడితే తినేవాడు, ఇప్పుడు మూతతో ఆ మూతను పక్కన పెట్టుకుని తినేస్తున్నాడు.
డాడీ ఇదిగాని తింటాడు,
హ్యాపీ సంక్రాంతి రా రాము, హ్యాపీ సంక్రాంతి.
ఇదిగాని తింటాడు డాడీ, ఇదిగాని తింటాడు చూడు.
అరే
ఏది
నాది తిన్నాడు.
ఏమంటే పెట్టబాకండమ్మా,
ఏది పెట్టను ఎప్పుడు నేను, ఒకటొకటి పెట్టా.
ఏమంటే పెట్టబాకండమ్మా అంటే నేను పెట్టను, కానీ ఒకటొకటే పెడతాను అంట. ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే సాంబార్ రెడీ చేస్తాము నిహారిక. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఏమో నిద్రపోతున్నారు. నెల దాకా గలబా గలబా గోల గోల చేశారు, ఇప్పుడు నిద్రపోతున్నారు. ఇంకా ఈ వంట అయిన తర్వాత లేపి భోజనం చేయమని చెప్పాలి.
అన్నం తిన్నాడు.
మళ్ళీ కదిలిస్తే, ఇప్పుడు కదిలిచ్చామనుకోండి గందరగోళం అయిపోద్ది. స్కూల్ సెలవు ఉన్నప్పుడు ప్రశాంతంగా మమ్మల్ని పడుకొని కూడా పడుకోనీరు అంటారు. నిహారిక అయితే కూరగాయలు కట్ చేస్తూ ఉంది.
బావా, సాంబార్లోకి దోసకాయ, మునక్కాయ, ముల్లంగి, క్యారెట్ అవన్నీ వేద్దాం అనుకున్నా.
నేను నిన్నే తెచ్చుకోమని చెప్పా, కూరగాయలని నిన్నే తెచ్చేసుకొని చెప్తే నన్ను వెళ్ళమంది. నేను వేరే పని మీద ఉండి వెళ్ళా. ఇప్పుడు తిప్పి తిప్పి మళ్ళీ నా మీద వేస్తుంది.
నీ మీద వేయకుండా నా మీద వేసుకోవాలి ఇప్పుడు చెప్తే సాంబార్కి ఏమేం కావాలి, నువ్వేం తెచ్చుకొని ఏం కావాలి అని చెప్పు నువ్వు.
నేను నిన్న చెప్పాను కదా నీకు, ఏం చెప్పా? ఏ అవును, నన్ను బొమ్మన్నావు.
పొమ్మంటే
నేను ఒకరోజు పని ఉంది, నువ్వు వెళ్ళి తెచ్చుకుని యారక అని చెప్పా. నువ్వు ఇంకేం పని, ఎందుకు, ఎక్కడ, ఏమిటి, ఎలా అనే లోపల నేను గమ్ము నా పని నేను చేసుకుంటా ఉన్నా. వీడియోస్ అన్ని ఎడిటింగ్ చేస్తా చూస్తాను కనుక ఇప్పుడు మళ్ళీ నన్ను అడుగుతుంది. మీరు చెప్పండి ఫ్రెండ్స్, న్యాయం మీరు చెప్పండి. ఆ దోసకాయ లేదు, ఒకటి లేదు, మునక్కాయ దోస లేదు. ఇవాళ పండగ ఎవరు పెడతారు షాపు?
నాలుగు ఐటమ్ తగ్గినాయి, టేస్ట్ అంతా పోయింది ఆడ.
అదే కానీ తొందరగా ఉండు, లేకపోతే లేచారు అనుకో
నీవే చదువుతా అదిరా డాడీ దోసకాయ, ముల్లంగి, అదే క్యారెట్ అవన్నీ తీసుకురాలేదు, అందుకే లేట్ అయిందమ్మా అన్నాడు.
వాళ్ళు నమ్ముతారు.
చెప్తా.
ఈరోజు మీరు ఏం చేశారు ఫ్రెండ్స్ స్పెషల్ చెప్పండి. మీరు చెప్పాలని కూడా చెప్పండి, మీ ఇష్టం. టైం అయితే పన్నెండు పది అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పేద్దామా?
బాయ్ కాదు, సాంబారు.
ఏం సాంబారు?
సాంబార్ పెట్టేది చెప్పవా? వీడియో దీవా?
సాంబార్ చాలాసార్లు చేస్తున్నాం కదా, మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. సాంబార్ ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోస్లో చూడండి. పాత వీడియోస్ చూడట్లేదు ఎవరు, ఈ క్లిక్ అయిన దగ్గర నుంచి చూస్తున్నారు. పాతకాల పద్ధతిలో సాంబార్ చేసే విధానం అనేది అలాంటి వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు చాలా వరకు, చూసి వెళ్ళిపోతున్నారు. చూసి వెళ్ళిపోయే వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ లైక్ల ద్వారా కదా మేము మీకు ఎంతవరకు సాటిస్ఫాక్షన్ చేయగలుగుతున్నాం వీడియోలతో, ఎంటర్టైన్మెంట్తో అనేది మాకు అర్థమవుతుంది. అయినా కూడా ఇది మన మా లైఫ్, మాకు స్వీట్ మెమరీస్ అన్నీ మా ఛానల్లో ఉంటాయి. రేపు పిల్లలు పెద్ద అయిన తర్వాత చూసుకుంటారు. మా మా జరిగిన సంఘటనలు, మేము రోజువారీ డైలీ చేసే మా లైఫ్ స్టైలు, మేము ఎట్లా ఉండేవాళ్ళం ఏంటనేది అంతా వీడియోల రూపంలో మన ఛానల్లో ఉంటాయి. ఇవన్నీ ఒక sweet memories friends. Sweet memories కోసం మనం వీడియోలు చేయకూడదు, మనం మనలాగా ఉంటాము అనే ఒక ఇది కోసం ఆ వీడియో వీడియోలు చేసి పెట్టుకుంటే ఇంకో రోజు ఎప్పుడైనా చూసుకుంటాము, మనసు తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఓకే, మీకు నేను ఎక్కువగా చెప్పినట్టున్నాను, ఏదో నేను మాట్లాడిన దాంట్లో ఏదన్నా తప్పులుంటే సారీ, ఏమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home vlogs మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి,
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్. మర్చిపోకుండా వీడియోకి మటుకు లైక్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు నిద్రపోతున్నారు. మంచి మంచి షార్ట్స్ వస్తాయి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వస్తాయి, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ వస్తాయి. నిహారిక, తనూజ, చైతన్య నాలో ఏమేమి టాలెంట్స్ ఉన్నాయో అన్నీ మీకు వీడియో రూపంలో ఛానల్లో పెడుతున్నాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you, thank you so much friends. తప్పకుండా ఒకరోజు మమ్మల్ని అభిమానించే వాళ్ళు, మమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మాకు సపోర్ట్ చేసేవాళ్ళు కాలు రగలేసుకునేలా ఒక రోజు మటుకు తీసుకొస్తాను friends. Okay friends, bye.
Bye.